నువ్వు నోరు ఎత్తొద్దు జగన్. ఏపీ మంత్రి, ఏపీ మాజీ సీఎం jagan పై వైసీపీ మాజీ నాయకుడు, ప్రస్తుత మంత్రి gottipati ravi kumar fire అయ్యారు. నీకు మాట్లాడే అర్హత లేదు, కొన్ని రోజుల నోరెత్తకుండా ఉంటే మంచిదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, jagan వంటి అసమర్థుడి కారణంగా ఎదురైన దెబ్బలను సర్దుబాటు చేసుకునేందుకే తమకు సమయం సరిపోవడం లేదని పేర్కొన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని వెలుగొండ ప్రాజెక్టుకు విషయంపై తాజాగా jagan కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తమ హయాంలో 2 టన్నులకు పూర్తి చేశామని, మిగిలిన అరకొర పనులు పూర్తి చేసేందుకు చంద్రబాబుకు మనసు రావడం లేదని విమర్శలు గుప్పించారు. jagan చేసిన ఈ విమర్శలపై స్పందించిన గొట్టిపాటి తీవ్రంగా స్పందించారు. కొన్నాళ్ల పాటు jagan నోరెత్తకుండా ఉంటే బాగుంటుందని అన్నారు. అసలు ఈ ప్రాజెక్టుకు గెజిల్ నోటిఫికేషన్ రాకుండా అడ్డుకుంటున్నది ఆయనేనని తెలిపారు. గతంలో చంద్రబాబు సూచనల మేరకు ప్రకాశం జిల్లా నేతలు కలిసి ఢిల్లీకి వెళ్లామని, వెలుగొండ ప్రాజెక్టుకు నోటిఫికేషన్ ఇవ్వాలని కోరామని తెలిపారు. కానీ ఆ సమయంలో సీఎంగా ఉన్న jagan అప్పటి తెలంగాణ సీఎం కేసీఆర్ తో కలిసి ప్రాజెక్టుకు అడ్డుకున్నారని, తద్వారా ప్రాజెక్టుకు నోటిఫికేషన్ కూడా రాలేదని తెలిపారు. ఇప్పుడు నీతులు చెబుతున్నారని గొట్టిపాటి విమర్శలు గుప్పించారు. ఒక వెలిగొండ ప్రాజెక్టుకే కాకుండా గుండ్లకమ్మ ప్రాజెక్టుకు కూడా నాశనం చేశారని విమర్శించారు. ఈ ప్రాజెక్టుకు గేటు కొట్టుకుపోయినా మూడేళ్లకైనా jagan కనీసం సమీక్షించలేదని, గేటుకు తిరిగి పెట్టే ప్రయత్నం కూడా చేయలేదని దుయ్యబట్టారు. వైసీపీ ప్రభుత్వ అనర్హతల వల్లే అన్నమయ్య డ్యాం కట్టుకుపోయిందని దుయ్యబట్టారు. అప్పటి బాధితులకు పరిహారం కూడా పూర్తిగా ఇవ్వకుండా వారిని వేధించారని విమర్శించారు. పులిచింతల గేటు కొట్టుకుపోయినా ఇదే వైఖరి అనుసరించారని అన్నారు. ఇన్ని తప్పులు చేసిన jagan ఇప్పుడేదో నీతులు చెబుతున్నారని, కొన్నాళ్లు ఆయన నోరు ఎత్తకుండా ఉంటే బాగుంటుందని తెలిపారు.